Hi friends, welcome to Sriram cookings and vlogs. మనం బిర్యానీలోకి గోంగూర చేసుకుంటుంటాం కదా, సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. బిర్యానీలోకి కానీ బగారా రైస్ కానీ దేంట్లోకైనా లేదా వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుంది కాంబినేషన్గా. ఎప్పుడు చేసే గోంగూరలా కాకుండా బిర్యానీ ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ ప్రాసెస్ అయితే చూద్దాము. ఇది 4 కట్టల గోంగూర అండి, చిన్న చిన్న కట్టలు అనమాట. సో 4 కట్టల గోంగూర అయితే తీసుకొని ఇలా శుభ్రంగా వాష్ చేసేసి నీళ్ళు కూడా వడగట్టేసి ఒక నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇట్లా శుభ్రంగా చేసేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి, టమోటాలు, పచ్చిమిర్చి ఒక 15 దాకా తీసుకున్నాను. అలాగే టమోటాలు ఒక 3 టమోటాలు అనమాట. పెద్ద ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇట్లా ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, నూనె వేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఓ చిటికెడు మెంతులు వేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి వేసేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. మామూలుగా గోంగూర బిర్యానీ గోంగూర అంటే మామూలుగా మనం ఉడకబెట్టి చేస్తాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఈ మాత్రం వేగితే సరిపోతుంది అనమాట పచ్చిమిర్చి అనేది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసుకోవాలి. ఇందులోకి కొంచెం చింతపండు అండి. మామూలుగా గోంగూర వేసినప్పుడు చింతపండు వేయరు, కానీ కొంచెం చింతపండు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అందుకని కొంచెం చింతపండు, అలాగే 3 టమోటాలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి వేసేసుకొని, ఇప్పుడు ఇవి మగ్గడానికి కొంచెం ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, ఈ రెండు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి బాగా. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలన్నమాట. టమోటాలు బాగా మెత్తపడాలి. చూసారు కదా, ఇలా బాగా మగ్గిన తర్వాత మనం గెరిటతోనే బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట టమోటాలని. ఒక చిక్కటి గ్రేవీలాగా చేసుకోవాలన్నమాట మనం గెరిటతోనే. ఎందుకంటే మనం మిక్సీ వేయట్లేదు, రోలో దంచుతున్నాం కాబట్టి ఒక 50% 70% వరకు మనం గెరిటతోనే టమోటాస్ అన్ని బాగా స్మాష్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం చిదుముకుంటూ మనం మెత్తగా చేసుకోవాలి టమోటాలని, పచ్చిమిర్చిని. ఇప్పుడు రోట్లో వేసి దంచినప్పుడు తొందరగా మెదుగుతుందన్నమాట.
అంతే అండి, ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ 3 టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకొని మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర, ఆ గోంగూర అయితే వేసేసుకోవాలి. మొత్తం గోంగూర ఇలా వేసేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఫస్ట్ ఒక నిమిషం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత చూద్దామండి. సగం వరకు మగ్గింది కదా, ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. కిందది పైకి అట్లా కలుపుకుంటూ ఉండాలన్నమాట. గోంగూర మొత్తం ఈవెన్గా బాగా కలుపుకోవాలి. గోంగూర ఎక్కువైంది, బాండలు తక్కువైంది, చిన్నదిగా ఉంది, అందువల్ల కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట కలుపుకోవడానికి. మగ్గిన తర్వాత చూసారా ఎంత కొంచెం గోంగూర అయిపోయిందో. వీటిని అయితే మెత్తగా మగ్గనివ్వాలి గోంగూర మొత్తం. చూసారా గోంగూరలోంచి వాటర్ ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఈ గోంగూరను కూడా మనము గెరిటితోనే 50% వరకు బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి మెత్తగా. చూసారు కదా, ఇక్కడే ఆల్మోస్ట్ బాగా మెదిగిపోయినట్టుంది కదా గోంగూర. ఇలా మనం గెరిటితోనే చేసుకుంటే వచ్చేస్తుంది అనమాట. ఇలా వస్తుంది. కంటిన్యూస్గా ఒక నిమిషం పాటు మనం కలుపుకుంటూ ఉంటే ఇట్లా గ్రేవీగా వచ్చేస్తుంది అనమాట గోంగూర. సో ఇప్పుడు ఇది కూడా బాగా చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కూడా బాగా చల్లారిన తర్వాత మనం రోల్ అయితే దంచేసుకుందాము. ఫస్ట్ పచ్చిమిర్చి టమోటా ఉన్నాయి కదా, అదైతే వేసుకోవాలి. మనం ఉప్పు జీలకర్ర అంతా ముందు వేసేసినాం కాబట్టి ఓన్లీ పచ్చిమిర్చి టమోటాలు మాత్రమే ఇప్పుడు దంచుకోవాలన్నమాట. మరి మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదండి, కాస్త పలు కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా దంచుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం గోంగూరను అయితే వేసేసుకుందాము. గోంగూర ఇంకా కొంచెం వేడిగా ఉంది.
సో ఇలా గోంగూర కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెమ్మదిగా దంచుకోవాలండి, ఎందుకంటే కళ్ళలో పడుతుంది అనమాట, అంతా లిక్విడ్ లిక్విడ్గా ఉంటుంది కాబట్టి. సో నెమ్మదిగా దంచుకొని మొత్తం కలిసేటట్టుగా దంచుకోవాలి. చూసారు కదా, గోంగూర బిర్యానీలోకి ఇలా దంచి చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మెయిన్గా గోంగూరలో ఉల్లిపాయలు కదండి టేస్ట్ వచ్చేది. సో ఇప్పుడు లాస్ట్కి అయితే దించే ముందుగా, అంటే పచ్చడి ఆల్మోస్ట్ అయిపోయింది అన్నప్పుడు ఇట్లా ఉల్లిపాయలు వేసుకొని కచ్చాపచ్చగా దంచుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అనేవి అక్కడక్కడ తగులుతూ ఉంటేనే బాగుంటుంది గోంగూరలో, అందుకని నేను లాస్ట్లో వేసాను అనమాట. ఇవి కూడా మెత్తగా దంచుకోకూడదండి, లైట్గా అట్లా దంచుకుంటే సరిపోద్ది అనమాట. మెయిన్ గోంగూరకి ఉల్లిపాయలు మంచి టేస్ట్ వస్తుందండి. సో మీరు కూడా ఎప్పుడైనా బిర్యానీ చేసుకున్నప్పుడు ఇలా గోంగూర ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. బిర్యానీలోకి అయితే చాలా బాగుందండి. నేను ఎగ్ బిర్యానీలోకి చేశాను అనమాట. ఎగ్ బిర్యానీ చేసి అందులో కాంబినేషన్గా చేశాను. టేస్ట్ అయితే సూపర్ అండి, నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు, అంత బాగుందన్నమాట. నేను ఫస్ట్ టైం ట్రై చేయడం అనమాట. మామూలుగా వైట్ రైస్లోకి చేస్తుంటాను, కానీ బిర్యానీలోకి ట్రై చేయడం ఫస్ట్ టైము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చూసారు కదా, ఉల్లిపాయలు అనేది అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా